ఏంటోనండి ఈ లైఫు. ఎంత మనిషి లైఫ్ అయినా ఒక్కొక్కసారి ఏంటంటే ఏంటి ఈ సమస్యలు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇంత కూల్గా అయితే అనుకోదులేండి. ఎందుకు అంటే బ్యాంక్ నుంచి ఫోన్ కాల్స్, ఏంటమ్మా ఇంకా ఈఎంఐ కట్టలేదు, ఈ నెలలో కట్టేసేయండి అమ్మా అని బ్యాంకు కాల్సు, కరెంటు బిల్లు కట్టాలి, కరెంటు బిల్లు ఎందుకు కట్టలేదు మీరని చెప్పనని మరి కరెంటు మరి హెల్పర్స్ నుంచి కాల్సు, తర్వాత గ్రూపు పొదుపు గ్రూపు డబ్బులు కట్టలేదు అక్క, ఏంటి ఇంకా ఇయ్యలేదు, అందరు ఇచ్చారు నువ్వే ఇయ్యలేదు అని చెప్పినది ఆ కాల్సు. ఇంకా ఎలా అంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి, ఆరోగ్యం బాగలేదు, ఎలా చేయాలి అనేది ఒక సమస్యలు అనేది ఒకదానిమ్మట ఒకటి ఎలా వస్తాయంటే ఇంకా మనిషి ఉక్కిరి బిక్కిరి ఇలా ఆడటానికి కూడా ఒక్కోసారి ఆస్కారం ఉండదు. ఏడవలేక నవ్వటమే కానీ అంటే ఇంకా వచ్చేసి మనకి సోర్సెస్ వచ్చే అవకాశం లేక మనం ఇంకా ఎలా ఆదాయం పెంచాలి, ఏం చేస్తే మన ఆదాయం పెరిగిద్ది అని ఒక ఆలోచన. తర్వాత వచ్చేసి పనికెళ్ళండి నాన్న చిన్న అని చెప్పానంటే మాకు అప్పుడే వయసు రాలేదు, మాకు 20 సంవత్సరాలు వచ్చినా మాకు ఇంకా వయసు రాలేదు, పని చేసే వయసు అని చెప్పని పిల్లలు. ఏమండి ఇలా ఇన్ని సమస్యలు ఉన్నాయంటే ఏంది మనమేనా కట్టాల్సింది, అందరు కట్టాల్సింది కట్టమని ముందు తర్వాత మనం కడదామని చెప్పిన భర్త. అంటే ఏడవలేక నవ్వటం అంటే మనకి పాఠాలు ఎలా నేర్పిస్తాయంటే, సరే ఎవరన్నా అప్పు అడుగుదామని చెప్పనంటే అమ్మా 10 రూపాయలు వడ్డీ, అంతకంటే మా దగ్గర అయితే లేవు అని చెప్పే వడ్డీదారులు. అక్క లేదక్క నేను ఒక నెలలో 2 నెలల్లో ఇచ్చేస్తాను అక్క అంటే, సరే మీ దగ్గర ఏమన్నా అంత వడ్డీ కట్టలేకపోతే ఏదన్నా బంగారం ఉంటే పెట్టండి అమ్మా, మరి దానికి మేము ఏదన్నా పెట్టుకొని తగ్గిస్తాము అని అడిగే మరి కొంతమంది వ్యక్తులు. అంటే ఎలా అనేది ఇది ప్రతి సమస్యతో బాధపడితే అప్పులు సమస్యలు ఎలా పోవాలనుకునే సమస్యల్లో డిషున్ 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 డిష్ అని కాల్చుకుంటూ పిల్లలు చదవకుండా ఫోన్లు తీసుకొని గేమ్లు ఆడుకుంటూ ఉంటే పరిస్థితుల్లో ఏందిరా మీరు కొద్దిసేపు చదువుకోవచ్చు కదా అంటే మాకు తెలుసు మేము చదువుకుంటాం అని చెప్పని పిల్లలు. సరే ఇప్పుడు కాదురా ఏదో ఒక గంట సేపు తీసుకోండి అంటే మరి అందరు అమ్మలు అడగట్లేదు నువ్వొక్క అమ్మవి అడుగుతున్నావు అని చెప్పని అడిగే పిల్లలు. అంటే ఒక స్త్రీకి ఎంత భూమికి ఉన్నంత సహనము దేవుడు ఇచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు సహనం వీడిపోవటానికి మరి ఎవరినన్నా ఏం చేయాలా, ఏమీ చేయలేక తనను తాను ఇబ్బంది పెట్టుకునే పరిస్థితుల్లో అంటే ఎవరు అంది రావట్లేదురా, ఇన్ని సమస్యలకి కారణం ఎవరురా అంటే ఉంటారు ఇంటి వ్యక్తులేనండి. మరి డ్రింక్ చేసే భర్త, బాధ్యత లేని పిల్లలు, మరి కుటుంబం ఎలా పరిస్థితి కొనసాగిద్ది అని చెప్పని అనుకునే పరిస్థితుల్లో మరి నువ్వే పెత్తనం తీసుకున్నావుగా, చెయ్యి, చేస్తున్నావుగా పెత్తనం అని చెప్పని అడిగే కుటుంబ పరిస్థితుల్లో నిజంగా మహిళా దినోత్సవం జరుపుకోవచ్చు అంటారా అనేది నా ప్రశ్న అన్నమాట. అంటే ఇది నిత్య సత్యం అన్నమాట. ఇంకోటి వచ్చేసండో ఇంకో చాలా ఉన్నాయి. పుట్టినరోజులు ఈ మధ్యన ఎలా చేసుకుంటున్నారంటే నైటు 12 గంటలకి పుట్టినరోజులు చేసుకుంటున్నారు. ఎలా చేసుకుంటున్నారా అంటే అర్ధరాత్రి రోడ్ల మీద పుట్టినరోజులు చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నారా అంటే వాళ్ళకే తెలియదు. సరే, అవ్వాయి సువ్వాయిలు, టపాసులు, కేకులు ఇలా చేసుకుంటున్నారు. సరే, అరే మీ కుటుంబాలు లేవా, అనాథలా అంటే కాదు, తల్లిదండ్రులు ఉన్నారు, అయినా కూడా అనాథల్లా చేసుకుంటున్నారు. ఇంక వాళ్ళని ఏమనాలో అర్థం కాని పరిస్థితి. సో ఏ అమ్మ అడగదు, గేమ్లు ఆడుకుంటున్నా, మరి ఫుట్బాల్ ఆడుకుంటున్నా, క్రికెట్ ఆడుకుంటున్నా, మరి నువ్వు మాత్రం అడుగుతున్నావు అని చెప్పని అడిగే పిల్లలు అడుగుతుంటే ఆ తల్లి హృదయము ఎలా పిండేస్తుందో అదొకసారి ఏంటంటే అనుభవించే తల్లులకే తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే శారీరకంగా బలహీనరాలైన తల్లి బలవంతుడైన భర్త బాధ్యత లేకుండా ఉన్నప్పుడు బాధ్యత తీసుకోవటం ఆమె చేసిన మొట్టమొదటి తప్పు. నా పిల్లల భవిష్యత్తు పాడైద్ది, నా పిల్లలు బాగా చదువుకోవాలి అని చెప్పనని ఆమె తీసుకుంటా భుజాన్ని వేసుకుంటా చూసారా, అది చాలా చాలా పెద్ద తప్పు. పాల వాళ్ళు వచ్చి అమ్మ పాల డబ్బులు ఇయ్యమ్మా అని అడిగితే మౌనంగా వెళ్ళే భర్త, మరి కూరగాయల వాళ్ళకి ఇంట్లో ఏం కూరమ్మా, ఈ కూర నాకు నచ్చలేదు, తోటకూర నాకొద్దు, ఏం కూర ఈ కూర అనుకునే పిల్లలు ఈ విధంగా.
అమ్మో అమ్మా నీ గురించి చెప్పుకోమ్మా.
కాబట్టి ఏంటంటే కుటుంబాలను చూస్తుంటే భయంకరంగా వాయిస్ వినిపిస్తున్నాయా?
నువ్వు కాదంటే కుటుంబం నాశనం చేసింది.
ఒకరిదేం ఆర్తనాదం, ఇంకొకరిదేం కడుపు మంట.
గుర్తుపట్టుకుంటే బాగానే
కాబట్టి
యూట్యూబ్ మీద పిచ్చి.